ప్లాస్టిక్ రహిత సమాజాన్ని తీర్చిదిద్దాలనుకున్న ఓ వ్యక్తి తన పెళ్లి వేడుకలో ప్లాస్టిక్ అనేదే కనబడకుండా వివాహాన్ని చేసుకుని పలువురిని ఆకట్టుకున్నాడు. పెళ్లి కొడుకు ప్రకృతి ప్రేమికుడు. జాతీయ, జిల్లా స్థాయి అవార్డులు అందుకోవడం, ఎక్కడ పనిచేసినా ఆ ఊరంతా ప్లాస్టిక్ రహిత ఊరుగా తీర్చిదిద్దడమే కాకుండా అతని వివాహంలో సైతం ఎక్కడా ప్లాస్టిక్ అనేది కనిపించకుండా వివాహం చేసుకుని పలువురికి ఆదర్శంగా నిలిచాడు. ఇదే కాకుండా తన వివాహ ఆహ్వాన పత్రికలో సైతం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని సందేశాన్ని ఇచ్చాడు. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలంలో వెన్నారం గ్రామ పంచాయతీ సెక్రటరీగా విధులు నిర్వహిస్తున్న సంపత్ ఖమ్మం రూరల్ మండలంలో ఓ ఫంక్షన్ హాల్లో వివాహం జరుపుకున్నాడు. తన వివాహ కార్యక్రమంలో ఎక్కడా ప్లాస్టిక్ కనిపించకుండా మొదటి నుండి ప్రణాళికాబద్ధంగా వివాహం పూర్తి చేశాడు. ఇందులో వింత ఏముంది అనుకుంటున్నారా? సంపత్ పెండ్లి మండపంలో ఫ్లెక్సీల బదులు క్లాత్ బ్యానర్లు, ప్లాస్టిక్ కుర్చీల స్థానంలో స్టీల్ కుర్చీలు, పెండ్లి మండపంలో ప్లాస్టిక్ పూలతో అలంకరణ చేయకుండా పచ్చి పూలతో అలంకరణ, విందు సమయంలో విస్తారాకులకు బదులు అరటి ఆకులు, అతి తక్కువ ధరలకు లభించే ప్లాస్టిక్ గ్లాసులను వాడకుండా కొంచెం ఖర్చు ఎక్కువైనా మట్టి గ్లాసులను ముందస్తుగానే తయారు చేయించారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ప్రతి విషయంలోనూ ప్లాస్టిక్ వస్తువులకు బదులు పర్యావరణానికి ముప్పు తలపెట్టకుండా ఉండే వాటిని మాత్రమే వాడారు. వీటిని చూసిన బంధువులు, స్నేహితులు సంపత్ను, అతని కుటుంబ సభ్యులను అభినందించారు. ఈ సందర్భంగా వరుడు సంపత్ మాట్లాడుతూ తన కళ్యాణ మహోత్సవం సందర్భంగా తన ఇంటి పెరట్లో 2 మొక్కలు సైతం నాటానని, మరి మీరు కూడా తన వంతు పర్యావరణాన్ని కాపాడాలని వివాహానికి వచ్చిన అతిథులకు తెలియజేశాడు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.